నమస్తే అండి. మీకు చిన్నపిల్లలకి మేతగా మనం పెట్టిగంటలతో పాటు కొద్దిగా ఉదయం పూట ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చండి. ఒక ఇడ్లీ నలిపి ఇలా పెట్టినట్లయితే కనుక పిల్లలు తింటూ ఉంటాయి. ఇడ్లీ అనేది కోడి పిల్లల్లో చాలా త్వరగా అరుగుదలకు వస్తూ ఉంటుందండి. దానివల్ల అరుగుదల సమస్యలు, మేత అరగకపోవడం అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంచుమించుగా చిన్నపిల్లలకి ఎక్కువగా పెట్టిగంటలు వాడుకోండి. పెట్టిగంటలు అనేవి అరుగుదలకి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఉదయం పూట కొద్దిగా ఇడ్లీ కూడా పెట్టుకోవడం వల్ల అరుగుదల సమస్యలు, పిల్లలు మేత అరక, రెక్కలు వాలాడేసి చనిపోవడం అలాంటి సమస్యలు రాకుండా ఉంటా ఉంటాయి. ఈ విధంగా ఉదయం పూట ఇడ్లీ కూడా పెట్టుకుంటూ ఉండొచ్చండి. ఇడ్లీ ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి చాలా తేలిగ్గా అరుగుతుంది పిల్లలకి మనకి. అదేవిధంగా కోళ్ళు కూడా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండి మేత అరుగుదల సమస్యలు ఉన్నప్పుడు అటు ట్రీట్మెంట్ తర్వాత కూడా మనం ఇడ్లీ పెట్టుకోవడం వల్ల మళ్ళీ మేత అరగకపోవడం అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే కోడి ఆరోగ్యం బాగున్నప్పుడు గింజ మేత మనం ఖచ్చితంగా పెట్టకూడదండి. గింజ మేత అనేది గింజ తినడం వల్ల అరుగుదల అనేది మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ కోడి ఆరోగ్యం రికవరీ అయ్యేటప్పుడు మనం పెట్టిన గింజ మేత లోపల ఉంటే మళ్ళీ అది అరక్క మళ్ళీ సమస్య మొదటికి వస్తూ ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ గింజ మేతలు పెట్టొద్దు. మనకు కొద్దిగా ఇడ్లీ లాంటిది పెట్టుకోవడం వల్ల మేత త్వరగా అరుగుతుంది పిల్లలకి. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న కోళ్ళు కూడా రికవరీ అయినప్పుడు ఇడ్లీ పెట్టుకుంటూ ఉండొచ్చు. పిల్లలు కనుక వెనకాల రెట్ట కనుక అనుకున్నట్లయితే కనుక కొన్నిసార్లు రెట్ట వేసేటప్పుడు అది వదలకుండా పట్టుకుని ఉంటుందండి. అలాంటి పిల్లలకు ముందుగా ఆ విధంగా రెట్ట కనుక అంటుకున్నట్లయితే కనుక ముందుగా మనం తడి చేసి చెమ్మ చేసినట్లయితే కనుక నానుతుందండి. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుని పిల్లలకి ఎక్కువ మజ్జిగ తాగించుకోవాలండి. మజ్జిగ తాగించుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఎక్కువ రెట్ట అంటుకుపోయినప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా తడి చేయాలండి. తడి చేయకుండా కనుక పీకినట్లయితే కనుక అటు ఏకలు కూడా ఊడిపోయి చర్మం బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది, పిల్ల కూడా ఇబ్బంది అవుద్ది. అందువల్ల ముందు చెమ్మ చేసుకుని, చెమ్మ చేసిన తర్వాత మెత్తబడదండి. మెత్తబడిన తర్వాత మనం క్లీన్ చేసుకుని ఆ పిల్లకి ఎక్కువగా మజ్జిగ తాగించుకున్నట్లయితే కనుక చాలా వరకు రికవరీ ఉంటుంది. రెట్టకు సంబంధించి ఎక్కువ బ్లడ్లో మోషన్తో పాటు బ్లడ్ అవుతున్నా కానీ ఈ విధంగా జిగురుగా అంటుకుని పిల్లలకి వెనకాల అంటుకున్నా కానీ మజ్జిగ వాడడం వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటా ఉంటాయండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక పాత్రలో మజ్జిగ పోసి ఒక చోటన పెట్టేసినట్లయితే కానీ పిల్లలు తాగుతూ ఉంటాయండి. అసలు మనం చిన్నపిల్లలకి మనం వారం రోజుల్లోపు లసోటా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల కూడా మనకి పిల్లలు వచ్చే చాలా రకమైన సమస్యల నుంచి మనం పిల్లల్ని కాపాడుకోవచ్చండి. ఖచ్చితంగా వారం రోజుల్లోపు లసోటా వ్యాక్సిన్ ఒకటి వేసుకోవాలి.